మొదటిసారి మొదటిసారి మాల వేసుకున్న వాళ్ళని కన్నెస్వామి అంటారు ఈ మొదటిసారి మాల సీనియర్ స్వామిగా వెళ్ళారా లేదా పది సారి వెళ్ళారా అంటే మాల వేసుకున్న ప్రతి ఒక్కరికి ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టూ ఏ బి ఒకటే ఫార్ములా వారికి ఎక్కువ వీరికి తక్కువ అంత లేదు స్టాండర్డ్ ఎస్ఓపి నే ఉంటుంది ఆ యొక్క దీక్ష అనేది తెల్లవారుజామున లేవడం దీక్ష ఉండడము బొట్టు పెట్టుకోవడం నామస్మరణ చేయడము చక్కగా ఇలాంటి ఇదే ఉంటుంది ఏకభుక్త ఉండడం బ్రహ్మచారం బ్రహ్మచర్యం ఉండడము ఇలాంటివే ఉంటుంది కాబట్టి కన్నస్వామికి సీనియర్ స్వామికి మారదు దీక్ష నియమావళి అంతా ఒకటే ఎలా ఉంటుంది ఆ దీక్ష నియమావళి మాలధారణం నియమాల తోరణం జన్మ కారణం దుష్కర్మవారణం శరణం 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 అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం చన్నీటి స్నానం నాలుగింటి నాలుగు నరకులు వేసి చన్నీటి స్నానం చక్కగా నల్ల బట్టలు వేసుకోవడం బొట్టు పెట్టుకోవడం చక్కగా మీ మాలకు కూడా బొట్టు పెట్టడం అక్కడ చక్కగా మీ యొక్క సన్నిధానంలో ఉన్నటువంటి ఆ స్వామి వారికి చక్కగా నూట ఎనిమిది అష్టోత్రాలు చెప్పడము గణపతి కుమారస్వామి అయ్యప్ప అష్టోత్రం చెప్పడం నమస్కార శ్లోకాలు చెప్పడం అటుకులో బెల్లము లేకపోతే అరటి కొబ్బరికాయ ఏదో నైవేద్యం పెట్టడం దాన్ని ప్రసాదంగా తీసుకోవడం ఏకముక్త ఉండడం ఉదయం స్కిప్ ఆఫ్ బ్రేక్ ఫాస్ట్ ఆ యొక్క లోపల ఆకలి రావాలి మధ్యాహ్నం భోజన ఇది వచ్చేసి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఏమంటే మనం ఇంతకుముందు క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత అనేవాళ్ళు కదా ఇప్పుడు కరోనా పూర్వం కరోనా తర్వాత అయిపోయాం మీ డాక్టర్ ఎలా చెప్తారో ఆ డాక్టర్ ప్రకారం మీ మందులు ఎలా వాడాలో అలాంటివి కూడా చెప్పి మీ మందులు వాడుకుంటూ ఆహార నియమాలు కూడా మీ డాక్టర్ చెప్పినట్టుగా చేసుకోవాలి తర్వాత మధ్యాహ్నం నిద్రపోవడం నిషిద్ధం ఏమంటే మేము నైట్ డ్యూటీ చేసి వస్తాం మేము పడుకుంటేనే మేము పోయి ఉద్యోగం చేయాలన్న అలాంటి వాళ్ళకి ఉంది కానీ ఏ పని లేకుండా ఉద్యోగం చేసే వాళ్ళు కానీ వ్యాపారం చేసుకుని మధ్యాహ్నం పడుకుంటే తెలియకుండానే మనం తీసుకున్నటువంటి ఆహారంలో నిద్రలో వీరస్కలితమై బ్రహ్మచర్యం అయిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి తర్వాత సాయంత్రం స్నానం చేయడం మీ బట్టలు మీరే పిండేసుకోవడం చక్కగా మళ్ళీ ఆల్టర్నేటివ్ బట్టలు వేసుకోవడం మళ్ళీ ఉదయం ఎలా పూజ చేశామో సాయంత్రం కూడా అలాగే పూజ చేయడం అల్పాహారం తీసుకోవడం పండ్లు పలాలు తీసుకోవడం చెప్పులు లేకుండా నడవడం భూ భూమి మీద పడుకోవడం పిలిచే ప్రతి ఒక్కరిని కూడా స్వామి అనే ఒక పేరుతో పిలవాలి ఆడవాలని మాత మాలిగే పొరతం అని చెప్పి పిలవడం ఇది పద్ధతి అనమాట నామస్వరంలో మనకు తెలియకుండానే ఒక రెండు రోజులు ఇది కొంచెం అంతా అర్వాత పడ్డానికి టైం పట్టి మూడో రోజు ఆటోమేటిక్ డిసిప్లిన్ అనేది వచ్చేస్తుంది నామస్మరణ ఇవన్నీ మనం ఎన్ని చేసామని కాదు నామస్మరణ నలభై ఎనిమిది రోజులు భగవంతుడు మనకి ఇచ్చాడు ఈ నామస్మరణ ఇలాగే చేస్తుండాలి కన్నీ స్వామిగా ఉన్నారా సీనియర్ స్వామిగా ఉన్నారా అంటే మీరు మామూలుగా రెగ్యులర్ గా ఏ వృత్తి చేస్తుంటారో ఆ వృత్తి ద్వారా ఉన్న డబ్బుని మీ కుటుంబానికి ఇవ్వాలి ఎక్సెస్ గా వన్ టూ అవర్స్ చేయాలి ఆ ఎక్సెస్ గా వచ్చిన డబ్బుతో పూజ దీక్ష ఇవన్నీ చేయాలి అప్ప